హాయ్ హలో అండి, welcome back to our channel Machani Padma vlogs. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మా హోటల్ స్టైల్ కారప్పొడి అండి. కారప్పొడి అంటే తెలుసు కదా, మార్చిన కారం అంటారు. ఆ కారం అనేది మేము హోటల్లోకి ఎలా చేస్తామో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి అయితే సజెస్ట్ అయితే అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మనకి వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. చూసారా ఫ్రెండ్స్, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు, అలానే పచ్చిపప్పు, ఈ నాలుగు కంపల్సరీ ఉండాలి ఈ కారపొడికి. ఎందుకంటే ఇవి వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఇవి అన్నీ అనేది కళాయిలోకి అనేది వేసేసుకోండి. నేను ఇక్కడ ఇంట్లో చేయటం లేదు ఫ్రెండ్స్, హోటల్లోనే చేస్తున్నాను కాబట్టి ఇవంతా నేను ఈ కారం అనేది నాకు వన్ డేకి సరిపోతుంది. అందుకే నేను డే డే అంతా ఒక్కొక్క రోజే చేసేస్తాను అనమాట. ఏ రోజుకి ఆ రోజు అనేది ఫ్రెష్గా చేసేస్తాను. ఇలా వేసుకొని సిమ్ములో అనేది ఫ్రై చేసుకోండి. కొంచెం కొంచెం మనం సిమ్లో అనేది ఫ్రై చేసుకుంటూ ఉంటే ఏంటంటే బాగా లోపల మొత్తం మంచిగా ఫ్రై అయిపోయి మంచిగా ఉంటుంది టేస్ట్ అనేది. మనకి ఇవి ఫ్రై అయినప్పుడు బాగా స్మెల్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఆ స్మెల్ వచ్చేదాకా మనం ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ కారపొడి అయితే నెయ్యి ఇడ్లీ వేసుకొని తింటే ఫ్రెండ్స్ మామూలుగా ఉండదు, ఒక్క నెక్స్ట్ లెవెల్ అనమాట. చూసేయండి, మనకి ఇదిగో సిమ్ములో కొంచెం కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు చూడండి, మనకి మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. మనకి ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. లైట్గా బాగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇవి అనేది స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి కొంచెం ఒక ప్లేట్లోకి అనేది ట్రాన్ చేసుకుంటూ ఉండాలి. ఇదంతా వేడి తగ్గిన తర్వాతనే మనం మిక్సీ వేయాలి, ముందు మాత్రం వేయకండి. వేడి తగ్గిపోయి మంచిగా మనం మిక్సీ అనేది వేసుకోవచ్చు. ఈలోపు ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకున్న తర్వాత ఎండుమిర్చి అండి, ఎండుమిర్చి తీసుకొని చూసారా, నేను ఇక్కడ ఎండుమిర్చి ఇవి పావు కేజీ దాకా ఉన్నాయండి ఎండుమిరపకాయలు. పావు కేజీ ఎండుమిరపకాయలు తీసుకొని తొడియాలంతా తీసుకొని శుభ్రంగా అనేది తీసేసుకోండి. ఇలా శుభ్రంగా తీసుకొని ఒక కళాయిలోకి వేసేసుకోవాలి. ఈ కళాయిలోకి వేసేసుకొని ఇలా మనం తొడియాలన్నీ నీట్గా తీసేసుకున్నాం కదా, ఇలా కళాయిలోకి వేసుకొని కొంచెం అనేది టూ టేబుల్ స్పూన్స్ అనేది ఆయిల్ అనేది వేసేసుకోండి. ఆయిల్ వేసి మనం అటు ఇటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా గమనించుకోండి, సిమ్ములో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే మిరపకాయలు అంతా మాడిపోతే కర్రగా అయిపోతాయి కాబట్టి సిమ్ములో పెట్టుకొని జాగ్రత్తగా అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా బాగా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మనకు ఆల్మోస్ట్ చూసారా, ఈ ఇలా ఈ మాదిరిగా అనేది మీరు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారనివ్వాలన్నమాట. ఈలోపు మనకి దినుసులన్నీ బాగా చల్లగా అయిపోయాయి.
పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మనం వే తీసి పక్కన పెట్టాం కదా, ఈ వేడి మీదనే ఉందన్నమాట. ఈ వేడికి మనం చింతపండు అనేది వేసుకుంటే ఈ వేడికి అనేది కొంచెం అంతా మెత్తబడుతుంది. ఇలా వేయడం వల్ల బాగా మెత్తబడిపోయి మంచిగా ఉంటుందన్నమాట. ఇవనేది ఇలా కలిదిప్పుకొని మెత్తబడిద్ది కదా, ఈలోపు పక్కన పెట్టేసేయాలి. ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత మనం అనేది ఈ మిక్సీ జార్లోకి ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దినుసులు అలానే ఎండుమిర్చి అనేది కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తగా అనేది పౌడర్ చేసుకోవాలండి. మెత్తగా మిక్సీ అనేది పట్టేసుకొని తీసేయాలి. చూసారా, ఇలా మెత్తగా అయింది కదా. ఇప్పుడు అనేది మీరు చిన్నెల్లిపాయలు అనేది వేసుకోండి. ఇలా చిన్నెల్లిపాయలు వేయడం వల్ల భలే మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. చూడండి, ఇది కూడా వేసేసి చూసారా కారపొడి రెడీ అండి. ఈ కారం అయితే అబ్బబ్బా వేడి వేడి ఇడ్లీ నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా మామూలుగా ఉండదండి. నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మా హోటల్ స్టైల్ కారపొడి ఇదేనండి. పర్ఫెక్ట్గా రావాలంటే మీకు ఈ వీడియో చూసేసి చేసేసుకోండి. ఎంతో చక్కగా టేస్టీగా కారపొడి అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.